Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంతకీ మీలో నెయ్యి అంటే ఎంతమందికి ఇష్టం? కోర్స్ నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరేమో కదా. మా ఇంట్లో వచ్చేసి నెయ్యి అయితే బయట అస్సలు కొనమండి. ఇంట్లో నేనే స్వయంగా ప్రిపేర్ చేస్తాను. మేము డైలీ 1.5 లీటర్ మిల్క్ అయితే పోయించుకుంటాము. పిల్లలు తాగడానికి, ఇంట్లో టీకి, అలాగే కర్డ్ కూడా బయట తెప్పించుకోము, ఇంట్లోనే వేస్తాను. కాబట్టి 1.5 లీటర్ పాలైతే పోపించుకుంటాము. డైలీ కొంచెం కొంచెం మీగడ వస్తుంది కదా, అదంతా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాము. మార్నింగ్ వచ్చిన పాలను కాగబెట్టి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈవినింగ్కి చూస్తే ఇలా మీగడంతా ఫామ్ అయిపోతుంది. దీన్ని తీసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. ఎక్కువగా వచ్చినప్పుడు ఈ వెన్ననంతా కాగబెట్టి గీ చేస్తాను. మంత్లీ వన్ టైం అయితే నేను నెయ్యిని చేస్తాను. పాల మీద మీగడ కంటే పెరుగు మీద వచ్చిన మీగడతో చేసుకుంటే ఇంకా హెల్త్కి మంచిది. కానీ మా ఇంట్లో పెరుగు ఎక్కువగా తినరు కాబట్టి పాలతో వచ్చిన మీగడతో మాత్రమే నెయ్యిని చేస్తాను. ఇదంతా నేను ఒక 25 డేస్ పాటు స్టోర్ చేసిన మీగడ. ఈ 25 డేస్కి ఈ రెండు డబ్బాలకైతే వచ్చింది. ఇంకా నెయ్యి చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. ఇంత వెన్నతో నెయ్యి కాయాలంటే కనీసం 1.5 అవర్ లేదా 2 అవర్స్ అయినా టైం పడుతుంది. కాబట్టి కొంచెం ఖాళీ టైం ఉన్నప్పుడు ఈ పని పెట్టుకుంటాను. ముందు ఈ వెన్ననంతా మిక్సర్ జార్లో కొంచెం కొంచెం వేసుకొని ముందు గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కూలింగ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. కూలింగ్ వాటర్ని యాడ్ చేయడం వల్ల వెన్న చక్కగా వచ్చేస్తుంది మనకి. నార్మల్ వాటర్ కంటే కూలింగ్ వాటర్ని వాడండి. ఇదే ప్రాసెస్ చేస్తూ వచ్చిన వెన్ననంతా ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. నాకు ప్రతి దానితో ఒక మెమరీ ఉంటుంది. అలాగే ఈ నెయ్యితో కూడా చిన్నప్పుడు ఒక మెమరీ ఉంది. మా నాన్నగారు మా ఇద్దరి కోసం నెయ్యిని తెచ్చారు చిన్నప్పుడు. అదే మేము ఫస్ట్ టైం తినడం. అబ్బా, నెయ్యి అంటే ఎంత బాగుంటుందో అని ఇద్దరం ఎక్కువ ఎక్కువగా వేసుకొని తినేసాము. అన్నంలో కలిపి ఫస్ట్ ముద్ద పెట్టగానే ఇద్దరికీ అస్సలు నచ్చలేదు. అది గుర్తొచ్చింది ఈ వెన్నను చూస్తుంటే. ఒకసారి గ్రైండ్ చేసి గిన్నెలో వేసుకున్న వెన్నలో అంతా మళ్ళీ ఇంకోసారి కూలింగ్ వాటర్ వేసి ఇలా నీట్గా వెన్ననంతా ఇంకోసారి తీసుకోవాలి. చేసేటప్పుడు మాత్రం సాఫ్ట్గా భలే ఉంది వెన్న. చూడడానికి కూడా చూడండి ఎంత బాగుందో. మీగడంతా ఫ్రెష్గా ఉంది, అందుకే వెన్న కూడా చక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ వెన్ననంతా ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద కాగబెట్టుకోవాలి.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఇలా వెన్నని కరగబెట్టుకోవాలి. మా పిల్లలకి నాకు వెన్న అంటే కూడా చాలా ఇష్టమే. బ్రెడ్ జామ్తో పాటు వెన్న కూడా వేసుకొని తింటాం అప్పుడప్పుడు. ఇంతకీ మీరు ఎక్కువగా పెరుగు మీద మీగడతో నెయ్యి చేస్తారా లేక పాల మీద మీగడతో నెయ్యి చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ రోజుల్లో అన్నీ కల్తీగానే ఉంటున్నాయి. బయట నెయ్యి కొనాలన్నా అది మంచిదో లేక కల్తీదో కూడా తెలీదు. సాధ్యమైనంత వరకు ఇంట్లో చేసుకుంటేనే చాలా మంచిది. ఒక 40 మినిట్స్కి ఇలా నెయ్యి అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను తమలపాకులు యాడ్ చేస్తున్నాను. తమలపాకు యాడ్ చేయటం వల్ల నెయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ బాగుంటుంది. తమలపాకు లేనట్టయితే కొన్ని మెంతుల్ని కూడా వేసుకోవచ్చు. మెంతుల వల్ల కూడా మంచి సువాసన వస్తుంది. నెయ్యి చేస్తున్నంతసేపు అయితే మా ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఆ స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది వాసన. ఇంకొంచెం కలర్ మారాలన్నమాట. ఇంకో 15 మినిట్స్ కాగబెడితే చాలు, నెయ్యి చేయడం అయితే అయిపోతుంది. అంత వెన్నని కాగబెడితే నెయ్యి చూడండి ఎంత కొంచెం వచ్చిందో. వెన్నని చూసి అమ్మో ఎంత నెయ్యి వస్తుందో అనుకుంటాము. నెయ్యి చేయడం ఒక పని అయితే వాటి వల్ల వచ్చిన గిన్నెలు కడగడం అనేది ఇంకో పెద్ద తలనొప్పి. ఇంకా చల్లారిన తర్వాత మొత్తం స్ట్రైన్ చేసేస్తున్నాను. నెయ్యిని చేయడం వల్ల అడుగునంతా ఒకటి వస్తుంది, దాన్ని ఏమంటారో నాకు తెలియదు. మా అత్తయ్య వాళ్ళైతే చిన్నప్పుడు దాన్ని తినేవాళ్ళంట. ఇప్పుడు ఒక్కొక్కసారి చేసినప్పుడు చేదుగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగుంటుంది. ఈసారి బాగుంది, దీన్ని కూడా తినొచ్చంట, నాకు తెలీదు. ఒకసారి తిని చూస్తే టేస్ట్ బాగుంది, కోవాలా అనిపించింది నాకైతే. దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching. Do like, share and subscribe to my channel. Bye bye.